అవినాష్ తిరువీధుల హీరోగా దర్శకుడిగా పరిచయం అవుతున్న సినిమా వానర. ఈ చిత్రంలో సిమ్రాన్ చౌదరి హీరోయిన్ గా నటిస్తోంది. నందు ప్రతి నాయకుడిగా కనిపించబోతున్నారు. వానర చిత్రాన్ని శాంతను పతి సమర్పణలో సిల్వర్ స్క్రీన్ సినిమాస్ బ్యానర్ పై అవినాష్ బుయాని, ఆలపాటి రాజా, సి అంకిత్ రెడ్డి నిర్మిస్తున్నారు. సాయి మాధవ్ బుర్రా డైలాగ్స్ అందిస్తున్న Vanara cinema mythological rural drama కథతో ప్రేక్షకులని ఆకట్టుకునేందుకు రాబోతోంది. వివేక్ సాగర్ మ్యూజిక్ ఈ సినిమాకు ప్రత్యేక ఆకర్షణ కాబోతోంది. ఈ రోజు వానర సినిమా టీజర్ ని రాకింగ్ స్టార్ మంచు మనోజ్ చేతుల మీదుగా రిలీజ్ చేశారు.
అవినాష్ ఫాదర్ ఫోన్ చేసి, శివాజీ కొంచెం మా వాడిని జాగ్రత్తగా చూసుకోమన్నాడు. అలాగే అన్న. ఫస్ట్ షాటు ఏదో పిజ్జా సీన్ జరుగుతుంది మా ఇద్దరి మధ్యన. అంకుల్ మీరు కొంచెం ఇటుండి ఇటు ఇలా డైలాగ్ చెప్పరా అన్నాడు. ఆ షాట్ అయిపోయాక హనుమంతరావు ఫోన్ చేశా, నువ్వేంటో మీ కొడుకు నన్ను చెప్పమన్నా నీ కొడుకు నాకు చెప్తున్నాడే అని. Throughout cinema is very talented artist. అతను పైకి రావాలని మనస్ఫూర్తి కోరుకున్నా. All the best entire team entire team Thank you, love you all.
Thank you.
చాలా పెద్ద సినిమాకు ఉండాల్సినటువంటి టైటిల్ ఈ సినిమాని చాలా పెద్ద సినిమా చేస్తుంది ఆటోమేటిక్గా. చూడటానికి చిన్న సినిమాలా కనిపిస్తుంది కానివ్వండి, రిలీజ్ అయిన తర్వాత చాలా పెద్ద సినిమా అవుతుంది. సమస్య లేదు సార్. నేను చూశాను. నిజంగా సినిమా అంటే విపరీతమైనటువంటి ప్యాషన్తో, పిచ్చితో ఏదైనా సరే సినిమా చెయ్యాలి, వాళ్ళలో ఉండే ఆలోచనలు మొత్తం ప్రేక్షకులకు చూపించాలి, మేమేంటో మమ్మల్ని మేము పరిచయం చేసుకోవాలి అనేటువంటి ఒక పిచ్చితో.
నేను ఈరోజు ఈ స్టేజ్ మీద ఇక్కడ నించొని మాట్లాడుతున్నానంటే దానికి ఒక ఐదు కారణాలు ఉన్నాయండి. అది జస్ట్ ఒక ఐదు నిమిషాలు టపటప చెప్పేస్తాను మీకు, అది చెప్పేసి ఆపేస్తా. ఫస్ట్ కారణం, ఒక వ్యక్తి కళ. అరవై ఏళ్ళగా తప్పించాడు ఆయన. ముప్పై ఏళ్ళు ఆయన అవుదాం అనుకున్నాడు, కాలేకపోయాడు. ఆ తర్వాత ఇంకో ముప్పై ఏళ్ళు ఎక్కడికి వెళ్ళినా నా కొడుకుని యాక్టర్ని చేస్తా, యాక్టర్ని చేస్తా, యాక్టర్ని చేస్తా అని తిరిగేవాడు. తదాస్తు దేవుళ్ళు విన్నారేమో, హోప్ఫుల్లీ అయ్యానని అనుకుంటున్నా. అక్కడ ఆడియన్స్లో కూర్చొని చూస్తున్నారు మా నాన్న అక్కడ. Thank you నాన్న ఫర్ బిలీవింగ్ ఇన్ మీ.
అందరికి నమస్కారం. ఈరోజు నా తమ్ముడు అవినాష్ మూవీ వానరాకి గ్లిమ్స్ లాంచ్, టీజర్ లాంచ్కి రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది. I know he's a very hard worker.
ఇండస్ట్రీకి yeah it's first first movie, అందుకే న్యూ కమర్ అన్నాను. బట్ ఎవరు ఎంత సీనియర్ అయినా, ఎంత కొత్త యాక్టర్ అయినా, ప్రతి ఏ సినిమాకి ఆ సినిమాకి అతను న్యూ కమరే. సినిమా హిట్ అయినా అదే కష్టపడతాం, సినిమా ఫ్లాప్ అయినా నెక్స్ట్ సినిమాకి అదే కష్టపడతాము. సో అండ్ అదేవిధంగా ఇందాక ఒకరు చెప్తున్నప్పుడు సినిమా ఇండస్ట్రీ ఒక పెద్ద సినిమా, చిన్న సినిమా అలా ఉంటుంది. I strongly believe cinema అని ఒక దాంట్లో పెద్ద చిన్న లేదండి. అండ్ ఎస్పెషల్లీ ఈ రోజుల్లో అసలు లేదు. గుడ్ కంటెంటా, కంటెంట్ ఉందా లేదా, ప్రజలకు నచ్చిందా లేదా అనేది matter. So one of the good social media digital marketing అండి ప్రదీప్ గారు అనేసి. సో ప్రదీప్ గారు నేను కూర్చొని మీరే ప్రమోషన్స్ ఓకే ఏదైనా సాంగ్స్ చేద్దాం అని అనుకున్నప్పుడు then he suggested అన్న మేము మీ హిట్ సాంగ్స్ ఉన్నాయి కదా దాంతో why don't we do, ఇప్పుడు అంతా లైవ్ బ్యాండ్స్ అంతా మీ సాంగ్స్ బాగా ఈ రోజుటికి విన్నారు, why don't you start do a thing అన్నారు.